అందరూ వెలిగించు.
Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas. Happy Happy Christmas.
నీ నామం బట్టి చేకూర్చుంది ప్రభా, మీరు పుట్టిన వాళ్ళ నిమిషం దేవా నీకు వందనాలు. ఇదిగో ప్రభా, నాయన ఐక్యతగా కూడి
Happy Christmas.
Merry Christmas. Merry Christmas. Happy Happy Christmas.
Ready ready.
వాటి సంఘ కాపురులకు, సంఘస్థులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రభు దయ వలన అందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో కలిసి ఉండాలని, కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఇటువంటి వేడుకలు ప్రభు దయతో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.